వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, బాగున్నారా? దేవుని నామాన్ని మహింపరచండి, ఎప్పటికప్పుడు ఆయనని స్తుతించండి. ఎందుకంటే స్తుతికి పాత్రుడైన దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుందంటే, రెండో దినవృత్తాంతాల గ్రంథం 15వ అధ్యాయం 7వ వచనంలో వాక్యం ఇలా సెలవిస్తుంది: మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమవును. మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, అప్పుడు మీ కార్యం ఏమవుతుంది? సఫలమవుతుంది అంటున్నారు. చాలా మంది బలహీనులై భయపడుతూ ఉంటారు, కానీ దేవుడు అంటున్నాడు ధైర్యం వహించుడి అంటున్నాడు. నాకు తెలిసిన ఒక ఆంటీ దేవుని బిడ్డ, ఆ దేవుని బిడ్డలారా, తనకి హార్ట్ ప్రాబ్లంతో బాధపడుతుంది. హార్ట్ ప్రాబ్లంతో బాధపడుతున్నప్పుడు తను హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. డాక్టర్స్ చెప్పారు, తనను చూసి చిన్న సర్జరీ మీకు చేయాలమ్మా, హార్ట్ సర్జరీ చేయాలి, అప్పుడైతే మీకు ప్రాబ్లం రాదు అని తనకి చెప్పడం జరిగింది. ఆ మాట విన్న తర్వాత ఆ ఆంటీ మరి హాస్పిటల్కి వెళ్ళి ఆపరేషన్ చేయించుకోవడానికి సిద్ధపడ్డది. సిద్ధపడి ఆమె 2 సార్లు కూడా ఆ ఒక ఆపరేషన్కి సంబంధించిన అన్ని సిద్ధపరిచేశారు డాక్టర్స్. ఆ డ్రెస్ ఆపరేషన్ చేసే ముందు ఒక డ్రెస్ వేస్తారు కదా, అది కూడా వేసి దాన్ని ఆ స్ట్రెచర్స్ పైన తీసుకొని ఆంటీని వెళ్తున్నారు. ఆ ఆపరేషన్ థియేటర్ లోనికి తీసుకెళ్ళిన వెంటనే ఒక తెలియని ఒక భయము ఆంటీకి కలిగినది. ఇక బలహీనం అయిపోయినది. అప్పుడు దేవుని బిడ్డలారా, బలహీన అయిపోయి ఆ ఒక భయం కమ్మేసరికి అన్ని డౌన్ అయిపోయాయి అన్నమాట. షుగర్, బీపీ అన్ని డౌన్ అయిపోయాయి. ఇంకా తన శరీరము తను ఏమాత్రం కూడా ఆ సర్జరీకి సహకరించలేకపోయినది. కాబట్టి ఆ ఆంటీని మరలా వెనుకకు తీసుకుని వచ్చేసారు. అట్లా 2 సార్లు ఆంటీకి ఆపరేషన్ జరగకుండా తను ఆపరేషన్ వాయిదా పడడం జరిగింది. మూడోసారి ఎందుకో తనకు అనిపించింది, ఒక్కసారి ప్రార్థన చేయించుకుంటాను, దేవుడు నన్ను ధైర్యపరుస్తాడు, అప్పుడు నేను వెళ్ళగలుగుతాను ఆపరేషన్. కానీ తనొచ్చి దేవుని సేవకులతో మాతో ప్రార్థన చేయించుకుంది. అమ్మ, పరిస్థితి ఇది, మీరు ప్రార్థన చేయండి, దేవుడు నన్ను ధైర్యపరచాలి, ఆపరేషన్ థియేటర్కి వెళ్ళినప్పుడు దేవుడు నన్ను స్వస్థపరచాలి, నాకు ఆ ధైర్యాన్ని దేవుడు ఇవ్వాలి అని ఆమె అడగడం జరిగినది. ఆ టైంలో ప్రార్థన చేసి, మీరు దేవుని అందు నమ్మకం పెట్టుకోండి, దేవుడు మిమ్మల్ని ధైర్యపరుస్తాడు. అక్కడ వాతావరణం బలహీనంగా అంటే కొంచెం ప్రతికూలంగా ఉన్నా మీరు భయపడొద్దు అంటే ధైర్యంగా ఉండండి, మీతో పాటు దేవుడు వస్తున్నాడు, దేవుడు మీకు తోడై ఉంటాడు, ఆపరేషన్ థియేటర్లో దేవుని సన్నిధి మీకు తోడుగా వస్తుంది, భయపడొద్దను. చూడండి, మేజర్ ఆపరేషన్స్ జరుగుతున్నప్పుడు డాక్టర్స్ కూడా చెప్తారు, మేము మా ప్రయత్నం మేము చేస్తాం, కానీ దేవుడే మీకు సహాయపడాలి అని. ఆ మాట నమ్మి దేవుని బిడ్డలారా ఆ ఆంటీ వెళ్ళడం జరిగింది. ఆ దేవుడు ఎంత గొప్ప దేవుడు చూడండి. ఆమె మేము చెప్పాము, నీతో పాటు దేవుని సన్నిధి మీకు తోడుగా వస్తుందంటే భయపడొద్దు, వెళ్ళండి అని చెప్పడం జరిగింది. ఆ మాటను పట్టుకొని ఆమె ధైర్యంగా దేవుని బిడ్డలారా హాస్పిటల్కి వెళ్ళి ఆపరేషన్ థియేటర్లోనికి ఆమెను తీసుకుని వెళ్ళడం జరిగింది. అద్భుత రీతిగా హార్ట్ సర్జరీ ఆమెకు చేయడం జరిగింది. మరలా వచ్చి ఆమె సాక్ష్యం చెప్పినది, నాకు అసలు ఆపరేషన్ జరగదేమో, ఎందుకంటే నేను చాలాసార్లు భయపడ్డాను, థర్డ్ టైం కూడా అలానే జరుగుతుంది అనుకుని భయపడ్డాను, కానీ ఏమాత్రం కూడా అలా జరగలేదు. నేను ధైర్యంగా ఉన్నప్పుడు, అంటే దేవుని మాటను బట్టి నేను ధైర్యం తెచ్చుకున్నాను. నా కార్యం అంటే నాకు జరగాల్సిన ఆపరేషన్ సర్జరీని దేవుడు జయప్రదంగా జరిగించాడని ఆమె దేవుని నామాన్ని మహింపరిచింది. ఈరోజు నీ పరిస్థితి ఏమై ఉంటుందో, నువ్వు బలహీనురాలుగా అయిపోయి ధైర్యము చెడిపోయి ఒకవేళ బాధపడుతున్నావేమో, దేవుడు అంటున్నాడు మీరు ధైర్యం తెచ్చుకోండి అంటున్నాడు. దేన్ని బట్టి? దేవుని బట్టి, వాక్యాన్ని బట్టి, ఆయన సన్నిధిని బట్టి మిమ్మల్ని మీరు ఏం చేసుకోవాలి? దేవుని బట్టి ధైర్యం తెచ్చుకోవాలి. అప్పుడు ఏమవుతుందంటే మీ కార్యము సఫలమవుతారు. మీరు బలహీనులు అయిపోయారు అనుకోండి, ఏ కార్యం కూడా మీరు చేయలేరు, ఏ పని కూడా మీరు సక్సెస్ అనేది ఆ పనిలో మీరు సాధించలేరు, విజయాన్ని మీరు చూడలేరు. అది నీ స్టడీ విషయమే కానీ, నీ హెల్త్ విషయమే కానీ, నీ కుటుంబ విషయమే కానీ, ఇతర ఏ విషయాలైనా మీరు బలహీనులైతే ఒక అడుగు కూడా మీరు ముందుకు వేయలేరు. అదే మీరు ధైర్యంగా ఉన్నారనుకోండి, ఎక్కడైనా మీరు నిలబడగలుగుతారు, ఎవరితోనైనా మీరు మాట్లాడగలుగుతారు, ఏదైనా మీరు సాధించగలుగుతారు. కాబట్టి ఈరోజు దేవుడు నీతో అంటున్నాడు, ధైర్యము వహించుడి, మీ కార్యం సఫలమవుతుంది. ఆ ఆంటీ దేవుని మాటను పట్టుకుని నమ్మి వెళ్ళింది, ధైర్యం వహించింది, ధైర్యం తెచ్చుకుంది. అంతకు మునుపు లేదు, కానీ థర్డ్ టైం ప్రార్థన సహాయం తీసుకుని వెళ్ళినప్పుడు దేవుడు ఆమెను స్వస్థపరిచాడు. ఆమె ధైర్యంగా మరలా బయటికి రాగలిగినాడు. కాబట్టి ఈరోజు దేవుడు నీతో కూడా మాట్లాడుతున్నాడు, కొన్ని ప్రతికూలమైన పరిస్థితులలో మీరు బలహీనులు కావద్దు. ధైర్యంగా మీరు నిలబడండి. దేవుడు మీ కార్యములను సఫలపరుస్తాడు. కాబట్టి ఈ మాట నమ్మండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి గల దేవా, నీకు వందనాలు. ఎంతమంది బిడ్డలైతే ఈ మాట నమ్ముతున్నారో, అవునయ్యా, ఈరోజు నేను నిన్ను బట్టి ధైర్యంగా ఉంటాను, నేను ధైర్యంగా ప్రతిదీ కూడా మొదలు పెడతాను, పని చేసే విషయంలో, స్టడీ విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో, ఏ విషయంలో అయినా నేను ధైర్యంగా ఉంటాను, అప్పుడు మీరు నా కార్యాన్ని సఫలం చేస్తారు అని నమ్ముతున్న మీ బిడ్డల్ని ప్రభువా మీరు దీవించి, అది ఆపరేషన్స్ జరగవలసిన ఇతర ఏవైనా వారికి మీరు సహాయపడి నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.